హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
కారణం ఏమిటి? నిన్ను నమ్మి నీ చేతిలో పెట్టాను. నువ్వు పెద్దవాడివని, బుద్ధివంతునివని, కొడుకు పుట్టి తండ్రికి పెళ్లి చేసినటువంటి దీశాలివని నిన్ను నమ్మి నా బిడ్డలు నీ చేతిలో పెడితే నా బిడ్డల జీవితాన్ని ఆగం చేసావని నీ తండ్రి అడిగితే నేనేమైనా సమాధానం చెప్పాలి?
చూడండి, నీవే నా తండ్రి లాంటి వాడివి, నీవే నువ్వు గొప్పవాడివి, గొప్ప మనసు కలిగిన వాడివని అనుకుంటాడు మా నాన్న. ఏమనడు నిన్ను స్వామి.
ఇప్పుడు నువ్వు వెళుతున్నావు, నిన్ను వదిలిపెడితే సాలును అద్దెకి వెళ్తానంటున్నావు.
అవును, వెళుతాను స్వామి.
ఒకవేళ సాలుడు పెళ్లి చేసుకుంటేనేమో నీ సంసారం చక్కగా ఉంటుంది. ఒకవేళ తిరిగి సాలుడు కాదని వెళ్ళగొడతాడు, అప్పుడు ఎక్కడికి వస్తావు?
ఎప్పుడు ఎక్కడికన్నా వెళుతాను స్వామి.
సాలుడు కాదంటే మాత్రం తిరిగి నా వద్దకి రావద్దు.
రానులే. కాదనడు, కాదనడు.
కాదనడా? ఒకవేళ కాదంటే నా పొలిమేర కూడా దొక్కద్దు, మా ఊరు పొలిమేర కూడా దొక్కద్దు.
పొలిమేరే కాదు, నీ ఊరికే రాను నేను.
మరి దబ్బరు నా దగ్గరికి వస్తావో ఏమో.
ఎదిగో, ఒకవేళ రాకుంటే రావద్దు అంటున్నావు కదా, నేను నీ గడప దాటను, నీ వద్దకి రాను.
నా కడప కడప దాటద్దు.
ఒకవేళ పెళ్లి మేము ఇరువురం చేసుకుంటే శుభలేఖ ఇచ్చడానికి వస్తాను స్వామి. గంతే.
సరే, వెళ్ళిపో.
ఇక తిన్న ఇత్తారులు ఎత్తేసేటానికా?
ఎన్ని చెప్పినా వింటలేవు, నువ్వు వెళ్ళిపో.
స్వామి, వెళ్ళి వచ్చాను.
నీ సాలునే చేసుకో, నువ్వే గంగల నగలు చెప్పంగా వినాలన్నాను, చెడంగా చూడాలి అంటారు. నీ అనుభవం నువ్వే కూర్చో.
అబ్బా, ఎంతటి గొప్పవాడు.
ఇక పోరాదే లంజక్క.
విన్నావారా?
ఎన్ననయ్యా, ఓ మంచిగా మాట్లాడుతుందయ్యో మీ మరదలు.
రే, అందుకే అంటారు, మేడి పువ్వులనైనా కానవచ్చును గాని తరుణుల మర్మంబులు అరయరాదు. పరమాత్మను ఆత్మలో నెరగవచ్చును గాని తరుణుల మర్మంబులు అనయరాదు. తెల్ల కాకులనైనా చూడవచ్చును గాని తరుణుల మర్మంబులు అరయరాదు. విన్నావా? మేడి చెట్టుకు పూత ఉండనే ఉండదు, పూత పూయకనే కాతగాస్తుంది.
ఉండది.
చూస్తే ఒకవేళ మేడి పూలనైనా చూడవచ్చును కానీ ఆడదాని మనసు అయితే తెలియదురా. ఆడవాని మనసు తెలుసుకోవాలంటే మగవాని యొక్క తరము కాదు.
అబ్బో,
తెల్ల కాకులను చూసినా చూడవచ్చును కానీ ఆడదాని మనసులో ఏమున్నదో తెలుసుకోవాలంటే మగవాని తరము కాదు.
ఆడిదాని మరమే తెలియదయ్యా. నిజమే,
పరమాత్మని ఆత్మలో ఎరుగవచ్చును కానీ దేవుణ్ణి చూసిన వారి ప్రపంచంలో ఎవరు లేరు.
శ్రీకృష్ణుడికే తెలియదు. లేరు
దేవుణ్ణి చూసిన వారు ఉన్నారా?
తపస్సు చేసి తపశక్తి సంపన్నులయ్యి చూస్తే దేవుణ్ణి అయినా ప్రత్యక్షం చేసుకొని చూడవచ్చును, కానీ ఆడదాని మనసులో ఏమున్నదో తెలుసుకోలేదు.
నేమే.
చూసావా, అమ్మాయి బుద్ధివంతురాలు అనుకున్నా, పెద్దది కదా బుద్ధివంతురాలు అనుకున్నాను, కానీ స్వయంవరానికి ముందే పూలవనానికి వెళ్ళి పూలవనంలో సాలుడనే మహారాజును ప్రేమించాదట, మనసిచ్చాదట, పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాదట. ఇప్పుడు నా తమ్ముని కాదని అతని వద్దకు వెళ్ళాది. అందుకే అంటారు స్త్రీల యొక్క మర్మములు ఎరుంగాలంటే ఆ బ్రహ్మతరము, తనను పుట్టించిన బ్రహ్మతరం కూడా కాదు.
నేమేనయ్యా, నేనే. నేనైతే దత్త అన్న మగ లంజ కొడుకు.
ఏంటిది?
నాకు ఆడు త్రీ లేదు, త్రీ. ఏందయ్యా?
అరే వెళ్దాం.
చేతులు
కాలమేఘ విధముగాను గండమేని ఎనగను అనగను తిరికలగను సూర్యుల పెంపు నడిపించదాను పూరి వెడక మీరగాను మరి మరి
సమయంలో మరి మరి
తమ్ముడు చిత్రవీర్య,
అన్నయ్య.
అయ్యా,
మా తమ్మునికి రంగరంగ వైభవంగా పెళ్లి గావించాలి. వాడు పెళ్ళు పెళ్ళు అంటున్నాడు.
మీరు పెళ్లికి వచ్చేటోళ్ళు ఎవరో పొడి గడక మీరు తెచ్చుకోండి, ఆ సూర్ల కింద అండుకొని తిరిగిపోండి, 100 100 రూపాయలు ఏచిపోండి. పొడి గడకలే 100 100 వద్దు అయ్యా.
500. జరగరా.
అన్నయ్య, మీకు వందనములు.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తు.
శుభం కలిగినదా అన్నయ్య?
తమ్ముడు, ఆ వారణాసిపురి పట్టణానికి వెళ్ళాను.
తమ్ముడు తమ్ముడు తండు తమ్ముడు
ఆహా,
కాశీ మహారాజు నిర్మించినటువంటి ఒక కాశీ మహారాజు ప్రకటించిన స్వయంవరంలో పాల్గొని ఆ ధనుసు లేవనెత్తి 3 బాణాల చేత మహారాజును ఓడించి అడ్డు వచ్చినటువంటి రాజులందరినీ చెల్లా చెదరు చేసి ఓడించి ఆ అమ్మాయిలను తీసుకుని వచ్చిన.
ఆహా,
తమ్ముడు చత్తాండు, అయిన మాత్రమైన తింటాండు.
నమో నమః అన్నయ్య, నమో నమః. అన్నగారు, ఒక్క మాట.
రారాదక్క.
నీవు వెళ్ళేటప్పుడు కాశీ మహారాజుకు ముగ్గురు కుమార్తెలు అన్నావు.
అవును
అంబా, అంబిక, అంబాలిక అన్నావు. కానీ ఈ రథంలోన ఇక్కడ చూస్తే ఇరువురే కనిపిస్తున్నారు అన్నయ్య. ఇంకొకరు ఏమయ్యారు?
తమ్ముడు, వీరిద్దరు చిన్నోళ్ళు. వీరిద్దరికన్నా పెద్దది ఆ అమ్మాయి పేరు అంబ. అంబ అనే అమ్మాయి స్వయంవరానికన్నా ముందే సాలుడనే మహారాజును ప్రేమించాదట. ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకుంటాను, కానీ నీ తమ్ముని నేను చూడలేదు, నీ తమ్ముని మీద నాకు మనసు లేదు, నీ తమ్ముని నేను పెళ్లి చేసుకోలేదని కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమిలాడితే వదిలిపెట్టాను. నిక్కమైన మంచి నీలం ఒక్కటి చాలు, తలుకు వెలుకు రాళ్ళు తట్టెడేలా.
మంచి మనసు కలిగినటువంటి ఆడది ఒక్క భార్య ఉంటే చాలు. 10 మంది భార్యలను చేసుకొని పరాభవం కావడం ఎందుకు?
అవును అన్నయ్య.
అది చెడ్డ గుణం కలిగినటువంటి అమ్మాయి, పరుల ప్రేమించిన అమ్మాయి మనకెందుకు? ఆ అమ్మాయిని వదిలిపెట్టాను. మంచి గుణం కలిగిన ఇద్దరు అమ్మాయిలను తీసుకొని వచ్చిన నీకు ఇద్దరు చాలు, ముగ్గురు వద్దు. ముగ్గురితోనైతే జవడాలు అవుతాయి, ఇద్దరు అయితే
సరే అన్నయ్య.
అయ్యా
కలిసిమెలిసి ఉంటారు.
అన్న నాకు దీన్ని తగలబెట్టు నాకు బాధ్యత.
ఆహా,
అయ్యా,
కూర్చోండి
ఏమిరా
ఈ అవ్వ నాకు తలగబెట్టదా?
కూర్చోండి. చుట్టూ అది తీసుకురా, అది తీసుకురా, ఆ డబ్బా డబ్బా ఇటు పట్టుకురా.
నేను మొదలయ్యా కొడుకు.
తమ్మునికి పెళ్లి కావించాలి.
అంతేనయ్యా.
వరద తాటు గట్టారే పాదము దొక్కించరే.
నాగరాజు
ఆదిత్యాది గ్రహ సర్వే స్వామిత్వేదే సర్వసుధం సర్వదే మంగళం కురు. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని రాహు కేతువే నభ్యః. తదేవ లగ్నం సుజనం తారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం తదేవ దైవబలం తేగ్రి యుగ్మి యుగ స్వరామి మాంగళ్యం తంతునానే మమ జీవన హేతునా అంటే బద్నామి శుభదే మాంగళ్య శరదం శతం.
ఇగో ఇగో ఆకుపోకలు అద్దుకో, ఆకుపోకలు అద్దుకో, ఆకుపోకలు నోట్లో పెట్టు బాధ్యత గారికి.
అయ్యా
అదేనా రాకపోకలా
ఆకు పూకులు.
గివి పెట్టిన ఆకుపోకలు
అయ్యా
గివి గివి అంది గివి.
ఎడత నోట్లో పెట్టి నువ్వు బతుకో, ఎడత నోట్లో పెట్టి
అవ్వా
పట్టు బాధ్యత పట్టు.
ఇక పట్టు బాధ్యతలు.
ఇదా కాలుగా అక్కడ పెట్టు. వాళ్ళను తేలిక మందిరానికి పంపించు.
ఇక పోరాదు బాధ్యతగా బాత్రూమ్
బాత్రూమ్ కాదురా, బెడ్రూము.
బెడ్రూమ్ బాబా గుబ్బెలు గుబ్బెలు మరి ఉంది బాధ్యతలు గువ్వలు మరి ఉంది.
నీకు పుత్ర పౌత్ర అభివృద్ధి రస్తు. వెంటనే కొడుకులు పుట్టాలి. మా తండ్రి చనిపోయినప్పుడు మా తమ్ముణ్ణి నా చేతిలో పెట్టి చనిపోయాడు. మా చిన్నమ్మను ఆమె బాగోగులు ఆమెను ప్రేమగా చూసుకోమని తమ్ముణ్ణి ప్రేమగా చూసుకొని నా చేతిలో పెట్టాడు. రాజ్యానికి రాజును చేసిన, ఇద్దరు అమ్మాయిలు తీసుకుని వచ్చి పెళ్లి చేసిన, ఒక ఇంటి వాణ్ణి చేసిన, నా బాధ్యత కూడా తీరిపోయింది. ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది, మనం కూడా హాయిగా ఉందాం.
ఉండాలయ్యా.
మేము వెళ్దాం కదా.
చెప్పండి చెప్పండి. భీష్ముని మనసు ఎంత గొప్పది. అబ్బబ్బబ్బబ్బబ్బా, చాలా గొప్పవాడు, వెలలేని సంతోషము. అబ్బా, కోరుకున్నటువంటి వాని వద్దకు పంపించాడంటే నాకు ఇంతటి చాలా సంతోషము.
ఒరే ప్రధాని ఏంట్రా,
ఏనాగుతలేడు నా బిడ్డ.
స్వయంవరములోన ఓడిపోయాను. అతిరథులు మహారథులు యోధాన యోధులు సామంతులు చూస్తుండగా చాలా ఘోరముగా ఉంది. కానీ భీష్ముడి వద్దకి వెళ్తే భీష్ముడు యుద్ధములోన నిరాయుధులు చేసిండు.
చేసిండు నిన్ను.
ఆ సుందరీమణి నాకు దక్కుతుంది అనుకుంటే ఇలాంటిగా జరిగింది.
నీకు లేవలేదా? మరి పోతివి ఏమైందయ్యా లేచింది?
నిన్న కనిపించింది నన్ను మరపించింది అందచందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది నన్ను మరపించింది అందచందాల రాణి ఆ చిన్నది. మరచిపోలేదు ఈ బంధమే నాటిని, మరచిపోలేదు ఈ బంధమే నాటిని. నిన్న కనిపించింది నన్ను మరపించింది అందచందాల రాణి ఆ చిన్నది. అందచందాల రాణి ఆ చిన్నది. ఆ చిన్నది నిన్న స్వయంవరములో కనిపించింది. నన్ను మరచింది అనుకున్నాను, కానీ ఆ స్వయంవరములోన భీష్ముడే గెలిచాడు. నేను ఓడిపోయానురా. రాజుల చెంత అవమానత పాలై చిక్కు చెంది ఆ భీష్మునికి అడ్డుపోయాను.
ఓడిపోయినవు ఆడి.
ఆ భీష్ముని చేత నిరాయుధుడనై ఓడిపోయి చిక్కుచేటు చెంది ఈ నగరానికి వచ్చాను. ఎవరు రాకుండా సింహం వద్ద ద్వారం వద్ద ఉండు. సింహద్వారం వద్ద
ఉంటాగాని ఒక తాడు తెస్తా, ఉరి పెట్టుకొని పండు మన అడ్డాన్సుని పిలుస్తాను.
ఎందుకురా
డప్పులు
డబ్బులెందుకు?
కొట్టటానికి జజ్జనాయి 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 అని.
ద్వారం వద్ద కొత్త వారు వస్తే లోనికి రానివ్వకూడదు.
అంతే అయ్యా.
అతి జాగ్రత్త వహిస్తూ అక్కడ ఉండు.
మేము కళాకారులేమో మధ్యాహ్నం 6 మంది బట్టి మేము పోతాం. అమ్మా నిమ్మలం మావ తల్లడి తంది.
ప్రధాని
ఆమా
రాజుగారు ఉన్నారా?
ఉన్నాడు కానీ ఏడుతాండు, దుఃఖం ముఖం పెట్టిండు,
అగో నేను లేకుండా కావచ్చు, నా మీద బెంగతో.
మిరపకాయలు బంతి కొడతాడు, పచ్చి మిరపకాయలు బంతి కొడతాడు.
మిరపకాయలు బంతి కొడతాండు.
ఇప్పుడు కలవడు.
ఇప్పుడు కలవాడు,
ఎందులకురా? ఎందులకు
పని మీద పడ్డాడు,
మిరపకాయ బంతి ఎందులకు?
మిరపకాయలు అమ్మితే ధర పడతలేదు,
ధర పడతలేదు, మిరపకాయల వేస్తాడు బంతి.
ట్రాక్టర్లతో దొక్కిస్తే ధర పడుతుంది.
కరువు పని, కరువు పని. సరే మహాప్రభు, మీకు ఇదే వందన స్వామి, వందనములు.
ఎవరు మీరు? మా పట్టణానికి వచ్చి వందనమని పలుకుతుంటివి. మీరెవరు? మీ రాజ్యం ఎక్కడ? మీ తల్లిదండ్రులు ఎక్కడ? ఎందుకు వచ్చావు చెప్పు. అర్హత లేదు. నగరానికి రావాలంటే ఆడవారికి అర్హత లేదు.
అసలు ఎవరు నీవు, ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చావు?
స్వామి,
ఎందుకు వచ్చినావు?
మాతుకుల మధ్య మంచిగా వేడు,
నాతో పనేమిటి చెప్పు.
నేను ఎవరంటున్నావా?
మంచిగా వేడు, ఇళ్ళనే ఉన్నాయి దాని అర్థం.
నన్ను మన్నించు.
నన్ను మన్ను భూపాల, నిన్నే నమ్మితి గుణ సాదా, నన్ను మన్ను భూపాల,
నన్ను మన్నించు.
నే నిన్నే కోరితి గుణ సాదా, నన్ను మన్ను భూపాల. నాదా స్వామి,
ఏమది? నిన్ను మన్నించవలవినా?
ఒక్కొక్కరు వేడు మాతుకు నీకు ఇళ్ళనే ఉన్నది దీని అర్థం.
నీవు ఎవరంటున్నావు? నీ పట్టణం ఎక్కడ అంటున్నావు? స్వామి, నేను ఆ యొక్క వనవిహారములో నేను కలవలేదా? నా పేరు నీకు తెలియదా?
ఎముసు వేడ నీ బేడినాక వన్నది
నిన్ను మన్నించవలవినా?
నా పేరు అంబ అంటారు.
మాతుకుల మాతుకు బేడకు
నా పేరు అంబ. నువ్వు నాకు అభయం ఇవ్వలేదా?
ఎందుకు
ఇళ్ళనే ఉన్నది దీని అర్థం.
మన ఇరువురు ప్రేమించుకోలేదా? నీవు నా మనస్సు ఇవ్వలేదా? నేను నీకు మనస్సు ఇవ్వలేదా?
కన్నీ ఏమని
లేదా స్వామి, జ్ఞాపకం లేదా?
ఏమని పలికింది? కన్నీ ఏమని ఎవరో నీవు
ఆ సర్వేశ్వర,
వచ్చినావే, కన్నీ ఏమని ఎవరో నీవు, ఎవరి కళ నీకు వచ్చినావు కన్యామణి ఎవరో నీవు,
హర్యానా నీవు సోదరులే కవంటిగా, హర్యానా నీవు సోదరులే
చిన్నగా బతిస్తూ ఉన్నదు నట్టుడా, చిన్నగా బతిస్తూ ఉన్నదు నట్టుడా, కన్యామణి ఎవరో నీవు, ఎవరి కడలు నీటు వచ్చినావు, కన్యామణి ఎవరో నీవు. మూర్ఖురాలా కన్యామణి, నీవెవరు? నీ రాజ్యం ఎక్కడ?
నాదా
ఎవరి కడ నుండి నా వద్దకు వచ్చావు? సురనాథ,
అయితే నీవు ఎందుకు వచ్చావు?
ఎక్కడి నుండి వచ్చావు?
నీ
ఎవరి చెంత నుండి నా వద్దకు వచ్చారు? నువ్వెందుకు వచ్చావు నా వద్దకి చెప్పు, ఉన్నది ఉన్నట్టుగా.
అలాగనా? సురనాథ సుతుడు గెలచి స్వయం వరమాద వీరుల గెలచి సురనాథ సుతుడు వేగా స్వయం వరమాద గారుల గెలచి సురనాథ సుతుడు వేగా
ఏ చాయలు
పల్లోగ నీ పాద యుగములే నమ్మితి.
ఏమది?
స్వయం వరమందు వీరుల గెలచి సురనాథ సుతుడు వేగా మనకు దర్శించి కరుణతో మంటిని. స్వామి చూడండి సాల్వ మహారాజా, మన ఇరువురము ఏకాంతరముగా ప్రేమించుకొని సురనాథ సుతుడు అనగా భీష్ముడు ఆ స్వయంవరమందులోన వీరులను గెలసి స్వయంవరములో మమ్ముల ముగ్గురు అక్క చెల్లెలు తీసుకువెళ్ళుచున్నాడు.
ఏమది? సురనాథ సుతుడు గెలచి
ఆయనకు అడ్డు తిరిగి ఆయనకు ముచ్చట చెప్పి నచ్చ చెప్పి సాల్వుని ప్రేమించాను అని చెప్పగానే దయామయుడు నీ వద్దకి పంపించాడు స్వామి.
ఇక్కడికి పంపించాడా భీష్ముడు నా వద్దకు?
అవునవును, అవునయ్యా.
మరి దశధనుడు దూషింత
సర్వేశ్వర
తప్పు మాట, మరి దశధనుడు నిన్ను తప్పు తాత వనిత శంతనును దూషించ. చూడు సుందరి, మరి శంతన మహారాజు కుమారుడు భీష్ముడు స్వయంవరానికి వచ్చి రాజులందరూ చూస్తుండగా ఆ స్వయంవరమును ఉల్లంఘనము చేయకుండా ఒక్క బాణము చేత ఆ యొక్క మీ తండ్రిని గెలచి మీ ముగ్గురి కన్యలను తీసుకొని తన పట్టణానికి వెళుతున్నాడు. నేను అడ్డు తిరిగాను, ఎవరైనా బలవంతులుంటే రావచ్చు, ఈ స్వయంవరములో గెలవకుండా గెలచినా ఈ ముగ్గురు కన్యలు తీసుకొని జయము గాంచవచ్చు అన్నాడు. అప్పుడు వానికి నాకు యుద్ధము జరుగుతుంటే మరి నేను సాల్వుల్ని ప్రేమించినా అతడు నాకు కాబోయే భర్త, అతని కొట్టకుమని అప్పుడు నువ్వు చెప్పావా? ఒక మాట చెప్పావా చెప్పు.
సురనది సుతుడు వేలచ్చు
అయ్యా
అప్పుడు అన్నావా?
అనుజునకు వివాహము చేతు
అప్పుడు చెప్పకూడదా?
అయ్యా, అనుజనకు వివాహం చేతో ననగా తెలిపిది మనలోన మైత్రి. అనుజనకు వివాహం చేతో ననగా తెలిపిది మనలోన మైత్రి. అనుజనకు వివాహం చేతు గణమతినే సాల్వా నిపుడాను వరయిల్తో. గణమతినే సాల్వా నేనే వర్ణిల్తో. అనుజనకు వివాహంబు చేతు నరగా.
చెప్పు.
అయ్యా, ఎప్పుడైతే భీష్ముడు తీసుకుని వెళ్ళాడో వాళ్ళ అనుజులకు లగ్నము చేస్తానని నిశ్చయించుకున్నాడు.
ఎవరెవరిని?
నన్ను, అంబికను, అంబాలికను.
ముగ్గురు.